Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇండోర్లో మూడంతస్తుల భవనం కుప్పకూలింది. శిథిలాల కింద 14 మంది చిక్కున్నారు. 5 గంటల పాటు రెస్క్యూ కొనసాగింది. ఇద్దరు చనిపోయారు, 12 మందికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుల్లో అలీఫా, ఫహీం అనే యువకులు ఉన్నారు. పాత నిర్మాణం వల్లే కూలిపోయిందని అనుమానం వ్యక్తమవుతోంది. ప్రమాదంపై అధికారులు విచారణకు ఆదేశించారు. విజువల్స్లో కూడా మీరు చూడొచ్చు. ప్రకృతి ప్రకోపానికి మనుషుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నటువంటి దృశ్యాలు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఎడతెరిపి లేని వర్షాలు, వరదలు దేశంలోని అనేక ప్రాంతాలను అతలాకుతలం చేస్తున్నాయి. తాజాగా మధ్యప్రదేశ్లో ఇండోర్లో జరిగిన ఒక విషాద ఘటన దేశవ్యాప్తంగా అందరినీ దిగ్భ్రాంతి గురి చేసింది. వర్షం బీభత్సానికి మూడంతస్తుల భవనం కళ్ల ముందే కుప్పకూలిపోయింది. మధ్యప్రదేశ్లో ఈ మధ్య భారీ వర్షాలు బాగా పడుతూ ఉన్నాయి. దశాబ్దాలుగా చూడని బీభత్సం అక్కడ కనిపిస్తోంది. ఎక్కడ చూసినా వరదలు, ప్రమాదాలే ఉన్నాయి. ఈ క్రమంలో ఇండోర్లోని రాణిపురా ప్రాంతంలో నిన్న రాత్రి కురిసిన వర్షాలకు ఒక పాత భవనం ఒక్కసారిగా ఉన్నపళంగా, అప్పటి వరకు బాగానే ఉంది, ఎలాంటి కదలిక లేదు, ఒక్కసారిగా ఉన్నపళంగా ఆన్ the spot కుప్పకూలిపోయింది. మూడంతస్తుల భవనం నేల కూలిన దృశ్యాలు చూసినటువంటి స్థానిక ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. 14 మంది ఆ భవనంలో ఉన్నారు. ఒకే కుటుంబానికి చెందిన వారు. ప్రమాదం జరిగిన వెంటనే వారంతా కూడా శిథిలాల కింద చిక్కుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. వెంటనే ఒక జేసీబీని తీసుకొచ్చారు. ఆ శిథిలాలను తొలగించే ప్రయత్నం చేశారు. అధికారులు వెంటనే స్పందించి రెస్క్యూ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రమాదం గురించి హుటాహుటిన తెలుసుకున్న తర్వాత అధికారులు సహాయక చర్యలు వెంటనే ప్రారంభించారు. రెస్క్యూ టీం అక్కడికి చేరుకుని ఏ విధంగా రెస్క్యూ చేస్తుందో ఆ దృశ్యాలు కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. రాత్రిపూట చిమ్మ చీకట్లో కూడా సహాయక బృందాలు చాలా కష్టపడ్డాయి. అక్కడున్న ఇటుకలు కావచ్చు, శిథిలాలు కావచ్చు, అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒకటి తొలగిస్తూ వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేశారు. 5 గంటల సుదీర్ఘ రెస్క్యూ ఆపరేషన్లో మొత్తం 14 మందిని బయటకు తీసిన పరిస్థితి. 12 మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. 14 మందిలో 12 మంది తీవ్రంగా గాయపడ్డారు. దురదృష్టవశాత్తు ఆ శిథిలాల కిందే ఇద్దరు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. మిగతా 12 మంది తీవ్రంగా గాయపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్లారు. చనిపోయిన వాళ్ళలో 20 ఏళ్ల అలీఫా, 18 ఏళ్ల ఫహీంగా అధికారులు గుర్తించిన పరిస్థితి ఉంది. అంటే గత కొన్ని రోజులుగా భారీగా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఆ వర్షాలకి పురాతన భవనాలు ఏవైతే ఉన్నాయో, కొద్దిగా మధ్యస్థ రకం భవనాలు ఏవైతే ఉన్నాయో నీటిలో నాని బాగా వర్షాలు వరదలకి ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఇక గాయపడ్డ 12 మందిని మహారాజా యశ్వంతరావు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వాళ్ళకి చికిత్స కూడా జరుగుతోంది. అలీఫాను ఆసుపత్రికి తీసుకొచ్చే సమయానికే ఆమె చనిపోయిందని వైద్యులు చెప్పారు. ఈ ఘటనతో ఆ ప్రాంతం మొత్తం కూడా విషాదం నెలకొంది. తమ కళ్ల ముందే నివాస భవనం కూలిపోవటం, కుటుంబ సభ్యుల్ని కోల్పోవడంతో తీవ్ర శోకంలో మునిగిపోయారు. తీవ్ర దుఃఖంలో ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, ఆ గ్రామస్తులందరూ కూడా శోకసంద్రంలో మునిగిపోయారు. ఈ ఘటనపై జిల్లా కలెక్టర్ శివం వర్మ మాట్లాడుతూ ఏం చెప్పారంటే, ఈ భవనం ముందు భాగం కొత్తగా నిర్మించబడిందని, కానీ వెనుక భాగం చాలా పాతదని చెప్పారు. వర్షాల కారణంగా ఈ దుర్ఘటన జరిగిందని ప్రాథమికంగా భావిస్తున్నామని చెప్పారు. అయితే భవనం పునాదుల పరిస్థితి గురించి పూర్తి విచారణ జరుపుతామని ఆయన స్పష్టంగా చెప్పారు. పక్కన ఉన్నటువంటి భవనానికి సంబంధించి కూడా శిథిలాల కొంత భాగం పడిందని ఆయన చెప్పారు. కాబట్టి ఏవైతే పురాతన భవనాలు ఉంటాయో, ఏవైతే గతంలో ఎప్పుడో ఒక 50 ఏళ్ల క్రితం భవనాలు ఏవైతే ఉన్నాయో వాటి పటిష్టత గురించి ఒక్కసారి చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు కూలిపోయిన భవనం కలెక్టర్ చెప్పినట్టు ముందుది కొంచెం కొత్తగున్నప్పుడు కూడా వెనక భాగం అంతా పాతది, మొత్తం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయలే. సో ఆల్రెడీ ఉన్న భవనానికి అదనంగా కన్స్ట్రక్ట్ చేయటం వల్ల ఈ పరిస్థితి ఉంది. కాబట్టి వెనక భాగం పూర్తిగా పురాతనం అయిపోవటం వల్ల ఈ మధ్యకాలంలో కురిసినటువంటి అతి భారీ వర్షాలకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పి ఒక అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఏంటనేది తేలుతుంది. ప్రస్తుతం భారీ వర్షాలు ఇంకా పడతానే ఉన్నాయి. శిథిలాల్లో ఉన్న పాత భవనాల్లో నివసించే ప్రజలకు అధికారులు జాగ్రత్త చర్యలు కూడా చెప్తా ఉన్నారు. కొన్ని రోజులుగా దేశంలో ఉన్నటువంటి ఆ పాత భవనాలు ఏవైతే ఉన్నాయో వాటికి అలర్ట్ కూడా జారీ చేస్తూ ఉన్నారు, నోటీసులు కూడా పంపిస్తూ ఉన్నారు. ఎక్కడైనా ప్రభుత్వం చాలా గట్టి చర్యలు తీసుకోకపోతే, నోటీసులు ఇచ్చి గాలికి వదిలేయకుండా ఇలాంటి పరిస్థితులు వస్తాయి, ఏదో నోటీసులు ఇచ్చారు వాళ్ళు ఏదో సమాధానం చెప్పారు అని కాకుండా నిజంగా పురాతనమైన భవనం, ప్రమాదకరమైనటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటే మనం ప్రజల్ని కాపాడిన వాళ్ళం అవుతాం. ఆ విధంగా తీసుకోవాలని చెప్పి కూడా అక్కడ స్థానిక అధికార యంత్రాంగం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక కుటుంబం మొత్తం కూడా శోకంలో మునిగిపోయింది. ఆ మూడంతస్తుల బిల్డింగ్లో 14 మంది ఉంటే ఆన్ the spot శిథిలాల కింద ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా కూరుకుపోయారు. 14 మందిని బయటికి తీశారు. వాళ్ళలో ఇద్దరు ముగ్గురు పరిస్థితి విషమంగా కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఒకవైపు చికిత్స జరుగుతోంది, మరొకవైపు ఆన్ the spot ఇద్దరు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ కుటుంబమే కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రాంతం మొత్తం కూడా తీవ్ర దుఃఖంలో మునిగిపోయిన పరిస్థితి ఉంది. అధికారులు అక్కడ ఇంకా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇంకా పాత భవనాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఇన్వెస్టిగేట్ జరుగుతోంది.